మరి బీసీలకు వచ్చేటువంటి న్యాయమైన డిమాండ్లను కూడా అన్నింటినీ తుంగలో తొక్కడానికి ఈరోజు బీసీ జనాభాను తక్కువ చేసి చూడడం అనేది దుర్మార్గం. ఇది తప్పుల తడాక. ఇది మీకు చిత్తశుద్ధి లేదు బీసీల పైన కానీ, ఎస్సీ ఎస్టీల పైన కానీ, మైనారిటీల పైన కానీ మీకు చిత్తశుద్ధి లేనే లేదు. మీరు వీళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు వీళ్ళకు కల్పించకూడదని ఒక కుట్రపూరితంగానే ఇవాళ మీరు వ్యవహరిస్తున్నారు తప్ప వీళ్ళకి న్యాయం చేయాలి, వీళ్ళకు ఆదుకోవాలి, వీళ్ళను సామాజికంగా న్యాయంగా అన్ని రకాల్లో ముందుకు తీసుకురావాలనే సోయి ఏమాత్రం లేదు. కాబట్టి ఈ రోజు ఈ రకంగా బీసీ జనాభాను తక్కువ చేసి చూపిస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇటువంటి తప్పుల తడాకాన్ని ఈ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు. మరి ఇవాళ దాదాపు 21 లక్షల మంది బీసీలను మీరు తక్కువ చేసి ఇవాళ కులగణనలో చూపించడం అనేది దేనికి సంకేతం ఇస్తున్నారు మీరు? మీరు దేనికి సంకేతం ఇది? మీ సోనియా గాంధీ కానీ మీ రాహుల్ గాంధీ కానీ ఆ రోజు కామారెడ్డి వరంగల్ డిక్లరేషన్ చెప్పినారు, బీసీలను 42% బీసీలకు స్థానిక సంస్థలు కల్పిస్తామని. అదొకటి. మరి అందులో భాగంగా మీరు చేసిన సర్వేలో ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం 2014లో చేసినప్పుడు బీసీ జనాభా 51% ఉంటే మీరు 46%కి తీసుకొచ్చినారు. అంటే 5% ఎట్లా తగ్గుతుంది? అంటే 51 ఒక 51% ఉన్నటువంటి జనాభా బీసీ జనాభాని ఇప్పుడు 46కి తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే బీసీ జనాభా పెరగాలి కానీ తగ్గించడం ఏంది మీరు నాకు అర్థం కాదు. అంటే ఏ లెక్కన ఆలోచన చేస్తున్నారు మీరు అని ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీసీల జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు ఎప్పుడైనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కుట్రలు, కుతంత్రాలు, నియంతృత్వం, జైలు నిర్బంధాలు తప్ప మీరు ఏదైనా ప్రజలకు చేయాలి కానీ ఏదైనా వర్గాలు ఏదైనా అభివృద్ధి పథకాలు చేసే విధంగా కూడా మీరు ఆలోచన చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని మళ్ళొకసారి కూడా మా బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచి అయినా సరే మిమ్మల్ని ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను, మీరు ఇచ్చిన పథకాలను, మీరు చేసిన సర్వేను మళ్ళీ రీసర్వే చేసే విధంగా కూడా పోరాటం చేస్తుందని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.